మీటర్లు కూడా తెప్పించి ఆల్రెడీగా బిగించడం మొదలు పెట్టారు. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు కనుక పెడితే వాటిని పగలగొట్టని చెప్పి పిలిపించిన సంగతి ఇవాళ కూటమి పార్టీలు మర్చిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఈ విధానాలకు నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో మాచర్లలో కూడా తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం ప్రజల మీద ఈ అధిక భారాలు, ఛార్జీలు తగ్గించకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
వర్ధిల్లాలి.
తగ్గించాలి విద్యుత్ భారాలను, తగ్గించాలి విద్యుత్ భారాలను, ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్ల బిగింపును, ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్ల బిగింపును, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, అందించాలి చౌక డిపోల ద్వారా నిత్యావసర వస్తువులు ప్రభుత్వమే అందించాలి, చౌక డిపోల ద్వారా నిత్యావసర వస్తువులు ప్రభుత్వమే శిక్షించాలి మహిళలపై చిన్నారులపై దాడులు చేస్తున్నటువంటి దుర్మార్గుల్ని శిక్షించాలి, మహిళలపై చిన్నారులపై దాడులు చేస్తున్నటువంటి దుర్మార్గుల్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. సోదరి సోదరులారా, సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ నవంబర్ ఎనిమిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు దేశవ్యాప్తంగా ప్రజాపోరు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ఈ ప్రజాపోరు ప్రచార కార్యక్రమం ముగింపులో భాగంగా ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయం వద్ద ధారణా కార్యక్రమం చేసి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాలని తహసీల్దార్ గారికి ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. సోదరులారా, ఈ రోజున మూడోసారి అధికారంలో వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నిరంతరం పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలను అదుపు చేసే దాంట్లో పూర్తిగా విఫలమైంది. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో మహిళలపై చిన్నారులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. వారిని కఠినంగా శిక్షించకుండా ఈ రోజున మేనమేసాలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున పెద్ద ఎత్తున యువకులు నిరుద్యోగులుగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా ఈ రోజున ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే చెప్పిందో ఆ పథకాలని ఇప్పటివరకు అమలుకు నోచుకోలేదు. అందుకని రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలన్నింటినీ అమలు చేయాలని, ఈరోజు ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పని కోల్పోయి కుటుంబాలు గడవని పరిస్థితిలో ఉన్నారు. అందుకని ఉచిత ఉచిత ఇసుక హామీ ఏదైతే ఉందో ఆ హామీని వెంటనే అమలు జరపాలని, అమ్మఒడి అమలు జరపాలని, అదేవిధంగా రైతు భరోసా పథకం గతంలో ఏదైతే ఉందో దాన్ని ఇంతవరకు అమలు చేయలేదు, దాన్ని కూడా అమలు జరపాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో ప్రభుత్వం ఇప్పటికైనా ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ మీరు ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో అవి అమలు జరపకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని చైతన్యపరిచి సమీకరించి ఆందోళనకు పూనుకుంటామని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను వెంటనే అమలు జరపాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
S S real estates S S real estates Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు అమ్మదలిసిన వారు, కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి. మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును. ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు నిర్మాణం చేసిన ఇంటిని అమ్మబడును, కొనబడును. సంప్రదించవలసిన వారు S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి, తోట సుబ్బారావు, నాన్నయ్య యాదవ్. సంప్రదించవలసిన phone number nine eight four nine five four five three one five eight. మరొక number nine zero double zero zero eight nine one double three. ఇంకో number nine eight double six six nine two seven zero eight. ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
అడిగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఫంక్షన్ హాల్ జీవీఆర్ రూమ్స్లో అతి తక్కువ ధరకే ఏసీ, నాన్ ఏసీ రూములు లభించును. అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు, వంట సామాన్లు, టేబుల్స్, కుర్చీలు, గ్యాస్ పొయ్యిలు, కూలింగ్ వాటర్, పెరుగు బకెట్స్, మహారాజా కుర్చీలు. శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడును. దుర్గి మండలం అడిగొప్పుల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద proprietor Eerla Suresh. Phone number nine one double three six four one nine three four. మరొక number six three zero double two eight three double zero seven. ఇంకో number eight one two five two one eight nine eight six. A B chicken centre, A B chicken centre, A B chicken centre. Quality chicken అతి తక్కువ ధరకే కావాలంటే మాచర్ల ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఏబీ చికెన్ సెంటర్ను సంప్రదించండి. మా వద్ద స్కిన్లెస్ కాల్చిన నాటుకోడి, ఎగ్స్ బాయిలర్, మటన్ మరియు బోటీ లభించును. Proprietor Sheikh Ashraf, Sagar road, M P D O office పక్కన, మాచర్ల.
హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల one gram gold hand made items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్ల పూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number nine four nine two seven three zero seven six zero. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన number WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery YouTube channel, Facebook, ఇన్స్టాగ్రామ్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును.
Durga Bhavani Pooja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Pooja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line. Venky hair styles, Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల. యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్, చిన్నారులకు బేబీ కటింగ్, చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును. Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల.
మాచర్ల ప్రాంత ప్రజలకు శుభవార్త. Palnadu crane services, Palnadu crane services, Palnadu crane services. మా వద్ద టన్ను బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు. అందుబాటు ధరల్లో అన్ని వేళలా సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్, డేరంగుల పరమేశ్వరరావు. మరిన్ని వివరాల కోసం seven zero nine five five four three four seven one, మరొక number double nine zero eight seven five double three six two నెంబర్లను సంప్రదించగలరు. మా office address ring road centre, Sagar road, B S N L office ఎదురు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు.